పరమావధిగా మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు చేస్తే, మీరు ఈరోజు ఇంత విచ్ఛిన్నకరంగా మీరు యొక్క ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా దుర్వినియోగం చేస్తూ ఉంటే రాబోయే కాలంలో వచ్చేది ఒక రెవల్యూషన్. ఆ రెవల్యూషన్కు ఈరోజు మీరు చేసేటువంటి కార్యక్రమాలే నాంది అవుతాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీకు అధికారం ఇచ్చింది ప్రతి ఒక్క సామాన్య పౌరుడు కూడా స్వేచ్ఛగా బతికేదానికి వసతులు కల్పిస్తారని చెప్పి మీకు అధికారం ఇస్తే ప్రతి ఒక్కరిని భయంతో అరిచేతిలో గుండెలు పెట్టుకొని పోయేటువంటి పరిస్థితులు నెలకొల్పాయి. ఇటీవల కాలంలో నిన్న మిథున్ రెడ్డి గారికి బెయిల్ మంజూరు చేశారు. ఒక పది రోజుల కిందట ధనుంజయ రెడ్డి గారికి, ఆ తర్వాత కృష్ణమోహన్ కృష్ణమోహన్ రెడ్డి గారికి వీళ్ళందరికీ కూడా బెయిల్ మంజూరు చేసినారు. బెయిల్ మంజూరు చేసినప్పుడు ఈ యొక్క కోర్టులు ఏ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసినాయో ఇది మీకు చెంపపెట్టు కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఐదు నెలలు ఆరు నెలల పాటు ఈ యొక్క అధికారును, ఆ తర్వాత ఒక ఎంపీని తీసుకొని వచ్చి జైల్లో పెట్టినారే, ఈ యొక్క పాపం ఎక్కడ పోతుంది? ఏం తప్పు చేశారని చెప్పి వాళ్ళని పెట్టావు? మరి నిజంగా వాళ్ళు తప్పులు చేస్తే ఈరోజు కోర్టు అన్నటువంటి వ్యాఖ్యలు మీరు ఇంతవరకు ఏ సాక్ష్యాధారాలు ఇన్ని రోజుల నుంచి వాళ్ళు లోపల పెడితే ఏ సాక్ష్యాధారాలు మీరు రూపించడం లేదు, ఎందుకని వాళ్ళని ఇన్ని రోజులు నేను పెట్టాలా అని చెప్పి కోర్టులు మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చిందంటే మీరు ఎంత నిక్కచ్చగా ఈ యొక్క మీరు మీ ప్రతిపక్షం మీద దాడి చేస్తున్నారో అర్థమవుతుంది. రెండవది, ఈరోజు రాయలసీమ ప్రాంతంలో పడేటువంటి నీటి సమస్యలకు ఆ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి హయాంలో ఈ యొక్క పోతిరెడ్డిపాడు నుంచి జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్ లింక్ అనే ఒక పెద్ద ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ అయిపోతే గాలేరు నగరి నుంచి కుప్పం వరకు నీ యొక్క నియోజకవర్గానికి నీళ్లు పోయేదానికి అవకాశం ఉంది. దారిలో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాలో ఎత్తైనటువంటి ప్రాంతాలు మదనపల్లె కానీ, పుంగనూరు కానీ, రాయచోటి కానీ కుప్పం వరకు నీళ్లు తీసుకొని పోయేటువంటి ప్రక్రియ మంచి సోర్సు. జిఎన్ఎస్ఎస్లో గండికోటలో నీళ్లున్నాయి. బై గ్రావిటీ వేంపల్లె మండలం వరకు బై గ్రావిటీ ఒక రూపాయి ఖర్చు లేకుండా వస్తుంది. అక్కడి నుంచి కాలేటివాగు అనే ప్రాజెక్టు తీసుకొని వచ్చి లిఫ్ట్ చేసుకుంటా పోతే సులభంగా నీ కుప్పంకు నీళ్లు పోతాయి. ఎందుకు నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు? నువ్వు కూర్చొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు. ఈరోజు ఒక రెండు వందల కోట్లు ఖర్చు పెడితే ఈ యొక్క ప్రాజెక్ట్ పూర్తి అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టి ఎనభై వేల కోట్లు లక్ష కోట్లు ఖర్చు పెట్టి నువ్వు ఎక్కడో పోలవరం నుంచి తీసుకుని వచ్చి బనకచర్లకు నీళ్ళు నీళ్ళు ఇస్తానని చెప్తావు. ఆచరణ సాధ్యమా? నీ దగ్గర ఈరోజు యాభై కోట్లు, పది కోట్లు, పది లక్షల రూపాయలు బిల్లు ఉండే వాళ్ళకి సైతం కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితులు నువ్వు లేవే. కాంట్రాక్టర్కి డబ్బులు రావాలంటే నీ ఆఫీస్ చుట్టూ దగ్గర పోయి, నీ ఆఫీసులో ఉన్నటువంటి బ్రోకర్ల దగ్గర పోయి పది పర్సెంట్ కమిషన్లు ఇచ్చి డబ్బులు తెచ్చుకుంటాంటారే. ఇది దౌర్భాగ్యం కాదా చంద్రబాబు నాయుడు గారు? మీరు ఆలోచన చేయండి.
సకాలంలో ఈ యొక్క కాంట్రాక్టు బిల్లు చెల్లిస్తే మంచి పోటీ వాతావరణం వస్తుంది. తద్వారా ఈ యొక్క టెండర్ల ప్రక్రియ అంతా కూడా సవ్యంగా జరిగితే రాష్ట్రానికి ఎంతో ఆదాయం చేకూరు చేకూరుతుంది. ఈరోజు అటువంటి పోటీ పరిస్థితులే లేదు. కారణం నువ్వు అవలంబించేటువంటి పద్ధతులు. నీకు నచ్చిన వాళ్ళకి బిల్లు ఇస్తావు, నీకు కమిషన్లు ఇచ్చే వాళ్ళకి బిల్లు ఇస్తావు. మరి ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రం ఉంటే దాన్ని వదిలిపెట్టి అసెంబ్లీలో జరిగినటువంటి చర్చలు, ఒక ఎమ్మెల్యే కూర్చొని ప్రస్తావిస్తాడు, మా ప్రాంతంలో ఒక ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేయలేకపోతున్నామని చెప్తున్నాడు. అసెంబ్లీ ఉండేది దానికే? నీ ఎమ్మెల్యేలకు పని పాట లేకుండా అసెంబ్లీలో కూర్చొని ఒక ఎస్ఐని నేను ట్రాన్స్ఫర్ చేయలేకపోతున్నా, నా లెటర్ ప్యాడ్లు అరిగిపోయినాయి, లోకేష్కి ఎన్ని కావాలంటే అన్ని లెటర్లు ఇచ్చినా, ముఖ్యమంత్రికి ఎన్ని కావాలంటే అన్ని లెటర్లు ఇచ్చినా, ఒక ఎమ్మెల్యేగా నేను ఒక ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేసుకోలేకుండా పోతా ఉంటే నీ యొక్క ఎమ్మెల్యేల యొక్క స్థాయి ఏ రకంగా ఉందో నువ్వు ఆలోచన చెయ్యి. అంటే ఎమ్మెల్యేలు ఉండేది ఎస్ఐలు ట్రాన్స్ఫర్ చేసేదానికే? అంటే ఎమ్మెల్యే స్వయంగా ఒప్పుకుంటున్నాడు కదా, ఎమ్మెల్యేకి కావాల్సినటువంటి ఎస్ఐ కావాలంటే లోకేష్ యొక్క బ్లెస్సింగ్స్ కావాలా, లేకుండా అంటే చంద్రబాబు నాయుడు బ్లెస్సింగ్స్ కావాలా, నా నా లెటర్ ప్యాడ్లన్నీ అరిగిపోయినాయని చెప్పి ఒక ఎమ్మెల్యే వాపోతున్నాడు. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి అది ఒక అపహాస్యం అయిపోయింది. ఆ శాసనసభ అంటే ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో అర్థం కానిటువంటి పరిస్థితులు ఉండే. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులంతా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థలకు రావాల్సినటువంటి బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్ రావడంలా వాళ్ళు వాళ్ళ యొక్క లెక్చర్లకు కానీ వాళ్ళ యొక్క ఫ్యాకల్టీకి ఈరోజు జీతాలు చెల్లించేటువంటి పరిస్థితులు లేవు. నువ్వు డబ్బులు ఇవ్వకుండా కూర్చొని కొత్త కొత్త ప్రాజెక్టులు తెస్తామని చెప్తావు. నువ్వు తెచ్చే ప్రాజెక్టులన్నీ ఆ యొక్క సీ ప్లేన్ లాగా ఉంటాయి. ఆ యొక్క సీ ప్లేన్ నువ్వు ఆ రోజు పెద్ద ఆడంబరాలు చెప్పావు, ఏదో ఈ ప్రపంచాన్నంతా తెస్తాండా, నేను నీళ్ళల్లో నుంచి విమానం తీసుకొని పోయి ఇక్కడ నీళ్ళలో లేస్తే మళ్ళా అక్కడ శ్రీశైలంలో నీళ్ళల్లో దిగుతుంది.